మనం పూజలు, నోములు, వ్రతాలలో పూజ అయిపోగానే కొబ్బరికాయ కొట్టడం అయితే ఆనవాయితీ. అలా కొట్టినప్పుడు ఒక్కొక్కసారి అయితే కొబ్బరికాయలో పువ్వు వస్తూ ఉంటుంది. ఒక్కొక్కసారి మాత్రం కొబ్బరికాయ కుళ్ళిపోవడం జరుగుతుంది. అయితే కొబ్బరికాయ కుళ్ళిపోయినప్పుడు ఎంత బాధపడతామో అలాగే కొబ్బరికాయలో పువ్వు వచ్చినప్పుడు కూడా మనం అంతే సంతోషపడతాం అనమాట. అయితే చాలా వరకు పువ్వు వచ్చినప్పుడు హ్యాపీగా ఉండడం కంటే కూడా కుళ్ళిపోయినప్పుడు పడేటటువంటి బాధ ఎక్కువగా ఉంటుంది. అరే ఏమవుతుందో, ఏమైందో, ఎందుకు ఏమైనా చెడు ఏమైనా జరగబోతుందో, అందుకే ఇలా కుళ్ళిపోయిందేమో అని చెప్పేసి అయితే బాధపడుతూ ఉంటాం. అయితే నాకు లాస్ట్ టైం ఒక ఇన్సిడెంట్ జరిగింది. మే నెలలో నేను గ్రామదేవత దగ్గర ఒక దగ్గర కొట్టానమాట. అయితే ఆ రోజు ఏంటి, నేను ప్రిపరేషన్లో ఉన్నప్పుడే నా ఏళ్ళు గేట్లో రెండు వేళ్ళు కూడా గేట్లో పడ్డాయి అనమాట. బ్లడ్ వచ్చేసింది. నెక్స్ట్ వచ్చేసి వెంటనే ఒక ఫైవ్ మినిట్స్లో మళ్ళీ అమ్మవారి దగ్గర వెళ్ళి కొబ్బరికాయ కొడుతుంటే అక్కడ కూడా కొబ్బరికాయ మొత్తం కంప్లీట్గా కుళ్ళిపోయింది. నాకైతే నిజంగా చెప్పాలంటే చాలా చాలా భయం వేసింది. అయితే బేసికల్గా నిజానికి ఏమీ కాదు, అది సహజ ధర్మం, కానీ మనం అలా నమ్ముతూ ఉంటాం అన్నమాట. నిజానికి కొబ్బరికాయ పండినప్పుడు పువ్వు వస్తుంది, అది బాగా పండిపోతే మాత్రం చివరికి కుళ్ళిపోతుంది. ఇది సహజంగా ప్రకృతిలో జరిగేదే. అయితే మనకి చిన్నప్పటి నుంచి మన పెద్దవాళ్ళు ఏంటంటే, అరే కుళ్ళిపోతే ఏదో చెడు జరగబోతుంది, కానీ పువ్వు వస్తే మంచి జరుగుతుంది అని చెప్పేసి ఆ రెండిటికి మనకి ఏదో ఒక రీజన్ చెప్తూ ఉంటారనమాట. అది హ్యాపీ, ఇది సాడ్ అని చెప్పి అలా చెప్పడం వల్ల మనకు కూడా మైండ్లో అలాగే నాటుకొని పోయి మనం భయపడుతూ ఉంటాం. నిజానికి అది ప్రకృతి ధర్మం, ఏమీ కాదు. సో మీకు ఎప్పుడైనా ఇలా జరిగిందా? మీరేమంటారు? ఇది మూఢనమ్మకమే కదా?